హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియన్ పాలిటీ సబ్జెక్ట్ నుండి ఇటీవల పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా 339వ ప్రశ్న చూడండి. భారత పార్లమెంట్ చూడండి, భారత పార్లమెంట్ అనేది అని చెప్పి ఇక్కడ ఆప్షన్లు ఇవ్వడం జరిగినది. ఏకసభ, ద్విసభ, త్రిసభ, బహుళ సభలు. ఆన్సర్ ద్విసభ. భారత పార్లమెంట్ అనేది లోక్సభ ప్లస్ రాజ్యసభ, ద్విసభ. ఇక్కడ ఎన్ని సభలు అని అడగడం జరిగినది. ఒక్కోసారి పార్లమెంట్ అనగా అని చెప్పి మనకు ఇవ్వడం కూడా జరుగుతుంది. అటువంటి సందర్భంలో లోక్సభ ప్లస్ రాజ్యసభ ప్లస్ రాష్ట్రపతి, ఈ మూడింటిని కలిపి పార్లమెంట్ అని చెప్పి పిలుస్తాము. పార్లమెంట్ అనగా అంటే లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి, ఈ మూడింటిని కలిసి పార్లమెంట్ అని చెప్పి పిలుస్తాం. సో ఇక్కడ మనకిచ్చిన ప్రశ్న ఏంటంటే పార్లమెంట్ అనేది ఏ రకమైన సభలు? ఏకసభ, ద్విసభ, త్రిసభ, బహుళ సభలు అంటే ద్విసభ. ఆ ద్విసభ అనగా లోక్సభ ప్లస్ రాజ్యసభ, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 340వ ప్రశ్న. క్రింది వాటిలో ఏ రిట్ ఒక వ్యక్తిని అక్రమ కస్టడీ నుండి కోర్టుకు తీసుకురాగలదు? ఏ రిట్ ఒక వ్యక్తిని అక్రమ కస్టడీ నుండి కోర్టుకు తీసుకురాగలదు అంటే habeas corpus. Answer habeas corpus. Habeas corpus అనగా have the body, have the body habeas corpus. ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన 24 గంటలలోపు కోర్టు ముందు హాజరుపరచమని తెలియజేసే రిట్ ఏది అంటే హెబియస్ కార్పస్. సెర్షియోరరీ అనగా క్రింది స్థాయిలో ఉండే కేసు పై స్థాయికి బదిలీ చేయమని కోరడం. సింపుల్గా చెప్పాలంటే సెర్షియోరరీ అనగా ట్రాన్స్ఫర్. ప్రొహిబిషన్ అంటే మనకు నిలుపుదల చేయమని చెప్పి, పరిధిని మించి కేసు విచారణ చేసిన సందర్భంలో పై స్థాయిలో ఉండే కోర్టు క్రింది స్థాయిలో ఉండే కోర్టుకి ఆదేశించడం జరుగుతుంది, అదే ప్రొహిబిషన్. కోవారెంట్ అనగా what is your authority అని చెప్పి అడుగుతుంది, ఏ అధికారంతో మీరు విచారణ చేశారని చెప్పి అడగడం జరుగుతుంది. Do mandamus అనగా do your duty. చూడండి, ఈ నాలుగు కూడా రిట్లు: habeas corpus, mandamus, certiorari, quo warranto, prohibition. ఈ మూడు కూడా, ఈ నాలుగు కూడా రిట్లు. నెక్స్ట్ 341వ ప్రశ్న. భారతదేశంలో న్యాయమూర్తుల పదవీ కాలం. భారతదేశంలో న్యాయమూర్తుల పదవీ కాలం ఆన్సర్ 65. చూడండి, ఇక్కడ న్యాయమూర్తులు అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు ఇతర న్యాయమూర్తులు వచ్చేసరికి 65. అదే హైకోర్టు అయితే 62. చూడండి, 6 సంవత్సరాలు లేదా 65 సంవత్సరాలు సుప్రీంకోర్టు. అదే హైకోర్టు అయితే 6 సంవత్సరాలు లేదా 62 సంవత్సరాలు. అలా కూడా అడుగుతుంటారు, గమనించండి. నెక్స్ట్, వీరికి కనిష్ట వయసు ఉంటుందా అంటే వీరికి కనిష్ట వయసు ఉండదు. నెక్స్ట్, 73, 74 రాజ్యాంగ సవరణ చట్టం తర్వాత ప్రోత్సాహం పొందినది ఏది? 73, 74 రాజ్యాంగ సవరణ చట్టం తర్వాత ప్రోత్సాహం పొందినది ఏది అంటే ఆన్సర్ స్థానిక ప్రభుత్వాలు, లోకల్ గవర్నమెంట్స్ కదా. ఈ 73, 74 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ దేనిని బలోపేతం చేయడానికి అంటే స్థానిక ప్రభుత్వాలను బలోపేతం చేయడం కొరకు ఉద్దేశించబడినది. నెక్స్ట్ 343వ ప్రశ్న చూడండి. 73వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం పంచాయతీ ఆర్థిక పరిస్థితులను ఎవరు సమీక్షించాలి? 73వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం పంచాయతీ ఆర్థిక పరిస్థితులను ఎవరు సమీక్షించాలి అంటే ఆన్సర్ రాష్ట్ర ఆర్థిక సంఘం. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 344వ ప్రశ్న, పంచాయతీరాజ్ సంస్థలను దాని పదవీకాలం ముగియకుండానే ఎవరు రద్దు చేయగలరు? పంచాయతీరాజ్ సంస్థలను దాని పదవీకాలం ముగియకుండానే ఎవరు రద్దు చేయగలరు? ఆన్సర్ రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే, అనగా ఆప్షన్ 2. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 345వ ప్రశ్న, క్రింది వాటిలో పంచాయతీరాజ్ సంస్థలను ప్రవేశపెట్టడం ఏ కార్యక్రమం అమలును అనుసరించి జరిగినది? క్రింది వాటిలో పంచాయతీరాజ్ సంస్థలను ప్రవేశపెట్టడం ఏ కార్యక్రమం అమలును అనుసరించి జరిగినది? చూడండి, ఆప్షన్స్ చూద్దాం. Community development programme, NES national exchange service programme. So ఈ రెండు చూడండి, ఈ రెండు కార్యక్రమాలను అనుసరించే జరిగింది. So answer 1 and 2. CDP అంటాం, community development programme. Next national exchange service NES, ఈ రెండు కూడా సిడిపి అండ్ NES ఈ రెండు కార్యక్రమాలను అనుసరించే జరిగింది. Community development programme, national exchange service. Next నెక్స్ట్ 358వ ప్రశ్న, భారతదేశంలోని పంచాయతీరాజ్ వ్యవస్థలోని ఈ క్రింది సభ్యులను క్రింది స్థాయి నుండి అత్యున్నత స్థాయి వరకు సరైన అధికార క్రమంలో అమర్చండి. ఇది మనకు తెలిసిందే, గ్రామ సభ, నెక్స్ట్ గ్రామ పంచాయతీ, జిల్లా పరిషత్. గ్రామ సభ, గ్రామ పంచాయతీ, నెక్స్ట్ ఆ తర్వాత జిల్లా పరిషత్. నెక్స్ట్ 359వ ప్రశ్న, భారత రాజ్యాంగంలో విద్యా హక్కును ఈ క్రింది చూడవచ్చు. భారత రాజ్యాంగంలో విద్యా హక్కును ఈ క్రింది చూడవచ్చు. చూడండి, ఇక్కడ ప్రశ్న క్లారిటీగా అడిగినట్లయితే ప్రాథమిక హక్కుల్లో ఎక్కడ చూడవచ్చు అంటే ఆర్టికల్ 21A. అదే ప్రాథమిక విధుల్లో అయితే 51K. అదే ఆదేశిక సూత్రాల్లో అయితే 45. సో 45 వచ్చేసరికి 0 to 6 years free and compulsory education 45 article. అదే 51K అయితే 6 to 14 years free and compulsory education. 21A కూడా free and compulsory education. So ఈ మూడు అంశాల్లో కూడా, మూడు ఆదేశిక సూత్రాల్లో, నెక్స్ట్ అదేవిధంగా ప్రాథమిక విధుల్లో, ప్రాథమిక హక్కుల్లో, మూడింట్లో కూడా విద్యా హక్కు అనేది పొందుపరచడం జరిగినది. సో ఇక్కడ మనకు పర్టికులర్గా ఆర్టికల్ వచ్చేసరికి 21A. So answer 21A. Next 360వ ప్రశ్న, వికలాంగుల హక్కుల చట్టం, యాక్చువల్గా విభిన్న ప్రతిభావంతుల హక్కుల చట్టం అంటాము. విభిన్న ప్రతిభావంతుల హక్కుల చట్టం 2016 ప్రకారం వికలాంగులకు లేదా విభిన్న ప్రతిభావంతులకు ఎంత శాతం ప్రభుత్వ ఖాళీలు రిజర్వ్ చేయబడ్డాయి? Answer option 3, 4%. 4%. Next 361వ ప్రశ్న, Shayara Bano versus Union of India 2017 case ఈ క్రింది వాటిలో ఏ సామాజిక సమస్యకు సంబంధించినది?
చూడండి, Shayara Bano versus Union of India 2017 case ఈ క్రింది వాటిలో ఏ సామాజిక సమస్యకు సంబంధించినది? Answer triple తలాక్. నెక్స్ట్ 362వ ప్రశ్న చూడండి. 11వ ప్రాథమిక విధి భారత రాజ్యాంగంలో పార్ట్ 4Aలో డాష్ ద్వారా చేర్చబడినది. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చడం జరిగినది అంటే 86వ రాజ్యాంగ సవరణ ద్వారా. ఎప్పుడు అంటే 2002, ఆనాటి ప్రధాని గౌరవ వాజ్పేయి గారు కాలంలో జరిగినది. నెక్స్ట్ 363వ ప్రశ్న, క్రింది వాటిలో భారత రాజ్యాంగ ప్రవేశిక ప్రకారం సరైనది ఏది? ప్రవేశిక ప్రకారం సరైనది ఏది? ఆప్షన్స్ చూడండి. భారతదేశము సార్వభౌమ సామ్యవాద, చూడండి, భారతదేశము సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశం. భారతదేశము సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశం కరెక్టే. 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సామ్యవాద, లౌకిక, సమగ్ర అనే పదాలు చేర్చడం జరిగినది. కరెక్టే. 1, 2 రెండు సరైనవే. నెక్స్ట్ 364వ ప్రశ్న చూడండి. వాక్ స్వాతంత్ర్యం మొదలైన వాటికి సంబంధించి కొన్ని హక్కుల రక్షణ. ఇది ఆర్టికల్ 19. నెక్స్ట్ అంటరానితనం నిర్మూలన, ఇది ఆర్టికల్ 17. నెక్స్ట్ విద్యా హక్కు 21A. So option 2. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you to all.